వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 నిలువు బంగారం కనకం. 8 అడ్డం కథలన్నీ ఇక్కడికా పోయేది కంచిక. 2 నిలువు చిన్న తోడిదే చితక. చిన్న చితక అంటారు కదా, దానిలో చితక. 6 అడ్డం తమర్నా అబ్బే కాదు, ఒక హిందీ తెలుగు సినిమా నటిని తలుచుకుంటున్నా తమన్నా. 3 నిలువు నాన్నగారు వ్యవహారికంలో నాన్నారు. 3 అడ్డం నాకు నీకు సంబంధించిన నటుడు నాని. 10 అడ్డం యూరప్లో నాలుగింట మూడొంతులు మేనియా గల దేశం రుమేనియా. 7 నిలువు వెన్నెముక ముందుకి వంగిన మెడికల్ కండిషన్ గూని. 7 అడ్డం భుజం గూడ. 4 నిలువు చెన్నైలో ప్రఖ్యాతి చెందిన మర్రి చెట్టు గల ప్రాంతం అడయారు. 13 అడ్డం జేబుగుడ్డ చేతిగుడ్డ రుమాలు. 14 నిలువు డాష్ వేళ అంటే సాయంత్రం మాపటి వేళ మాపటి. 18 అడ్డం గోడ అవతల ఉన్న వస్తువులు చూసేందుకు కొన్ని వేల ఏళ్ల క్రితమే కనిపెట్టిన సాధనం కిటికీ. 19 నిలువు పురుగు కీటకం. 26 అడ్డం బురద పంకం. 26 నిలువు తామర పువ్వు పంకజం. 34 అడ్డం యజ్ఞోపవీతం జందెం. 31 అడ్డం చీరె కోక. 18 నిలువు వరాహం కిటి. 21 అడ్డం మంచం కంకటి. 22 నిలువు మొల కటి.
24 అడ్డం మునిమాణిక్యం నరసింహారావు గారు ఈ కథలు రాశారు. కాంతం కథలు. కాంతం. 25 నిలువు తెలంగాణ రాష్ట్ర పుష్పం తంగేడు. 29 అడ్డం పాట గేయం. 30 నిలువు దశ తిరిగితే ప్రధాని అయ్యే అవకాశం ఉన్నవాడు ఎంపీ. దిశ మార్చి చదివితే పిఎం అవుతుంది. పిఎం అనగా ప్రధానమంత్రి. 33 అడ్డం మెలికలు తిరిగిన పిడుక. పిడుకలో ఆల్రెడీ పీడు వచ్చేసాయి, మిగిలిపోయినది కా. 20 అడ్డం తేనీరు టీ. 12 అడ్డం వెళ్ళు పో. 4 అడ్డం అలివేలు మంగతాయారు పొట్టి సంతకం అమంత. 5 నిలువు కొత్త పదాలు ఖాయం చేసిన వారికి మాయాబజారు ఘటోత్కచుడి బహుమతి వీర డాష్ వీరతాడు. మాయాబజార్ సినిమాలో లంబూ జంబుకి వీరతాడు వేస్తారు. 11 నిలువు సమ్మక్క సారక్క తిరునాళ్లను ఈ జాతర అంటారు. మేడారం. 16 అడ్డం విప్ర అగ్రహారంలో దెబ్బ ముందు వెనుకగా. దెబ్బ అనగా ప్రహారం. ఇక్కడ ఆల్రెడీ రమ్ వచ్చేసింది, సో మిగిలిపోయినవి ప్ర హ, కానీ ఆర్డర్ ఎలా వస్తుందో తెలియదు, దానికోసం 16 నిలువు చూద్దాం. 16 నిలువు పూచీకత్తు హామీ. సో హా ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి మిగిలిపోయినది ప్ర. 17 అడ్డం వరల్డ్ కప్ సెమీఫైనల్లో 7 న్యూజిలాండ్ వికెట్లు తీసిన ఇండియన్ బౌలరు షమి, మహమ్మద్ షమి. 9 నిలువు మాడాని వెలుగులోకి తెచ్చిన సినిమా మొదటి పదం చాలు. చిల్లర కొట్టు చిట్టెమ్మ. సో మొదటి పదం చిల్లర. 15 అడ్డం గుర్రం తురగం. 15 నిలువు మంచు తుషారం.
23 నిలువు. విషయం అనడానికి విష్యం అంటే ఎటువంటి అనడానికి ఏమనాలి? ఎట్వంటి. 27 అడ్డం. ఇన్నింగ్కి 20 ఓవర్లు మాత్రమే ఆడే క్రికెట్ ఫార్మాట్ T20. 28 నిలువు. తాత్పర్యం తోడిది, చివరి అక్షరం పొట్టిదయింది. టీకా, కానీ చివరి అక్షరం పొట్టి అన్నాడు కాబట్టి జస్ట్ టీకా అవుతుంది. 32 అడ్డం. చిన్న నాటకం నాటిక. అలానే 27 నిలువు. ఒకప్పటి బాలీవుడ్ నటి ఈ మునీం అంబానీ అయింది. టీనా అంబానీ. ఇక మిగిలిపోయినది ఒకటి అడ్డం మాత్రమే. ఇది వచ్చేసి ఆధారం కినుక వహించిన వారిలో శివుడున్నాడు అని ఇచ్చారు. ఇది నాకైతే కన్ఫామ్గా తెలియదు ఈ పదం, నేను కవచి అనుకుంటున్నాను. ఒకవేళ ఇది కరెక్ట్ అయితే కనుక ఎవరికైనా తెలిస్తే కామెంట్స్లో తెలియజేయండి. సో ఇదండి ఇవాల్టి సాక్షి పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.